ఎలాన్ మస్క్ ప్రపంచంలోనే ఈ పేరు తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. $190 బిలియన్ కలిగిన ఎలాన్ మస్క్ ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడు. ఒక సాధారణమైన వ్యక్తి నెలకి 3,50,000 సంపాదించిన అతనికి ఎలాన్ మస్క్ అంతటి ధనవంతుడు అవ్వటానికి 30 లక్షల సంవత్సరాలు పడుతుంది. ఎలాన్ మస్క్ ఒక్క సంవత్సరంలోనే $100 బిలియన్ సంపాదించి మొత్తం ప్రపంచాన్నే ఆశ్చర్యపోయేలాగా చేశాడు. అంతేకాకుండా బిల్ గేట్స్ని క్రాస్ చేసి జెఫ్ బెజోస్కి సరిసమానంగా వచ్చి నిలబడిపోయాడు. నిలబడిపోవడమే కాకుండా ప్రపంచంలోనే అత్యంత ధనవంతుల స్థానాన్ని అలాగే మెయింటైన్ చేస్తూ వచ్చాడు. ఇప్పుడు ఎలాన్ మస్క్ మరియు బెజోస్ సంపాదనలో కేవలం $1 బిలియన్ తేడా ఉండడంతో ఇద్దరి మధ్య మొదటి స్థానం మరియు రెండో స్థానం అని గట్టి పోటీ నడుస్తూ ఉండేది. Tesla, SpaceX, the Boring Company, OpenAI ఇంకా స్టార్లింక్ ఇన్ని కంపెనీల యజమాని అయినటువంటి ఎలాన్ మస్క్ ఇప్పటి వరకు $190 బిలియన్ సంపాదించారు. అంటే దగ్గర దగ్గరగా ఇండియన్ కరెన్సీలో 18,000 కోట్లతో సమానం. 2002లో స్పేస్ఎక్స్ అనే సంస్థను స్థాపించారు ఎలాన్ మస్క్. ఇది రాకెట్లను మరియు స్పేస్ క్రాఫ్ట్లను తయారు చేసే సంస్థ. అంతేకాకుండా ఎలక్ట్రానిక్ కార్స్ మరియు బ్యాటరీస్ తయారు చేసే టెస్లా అనే కంపెనీకి ప్రధాన ప్రారంభ ఫౌండర్గా ఉన్నారు ఎలాన్ మస్క్. 2008లో ఎలాన్ మస్క్ టెస్లాకి సీఈఓగా బాధ్యతలు స్వీకరించారు. పేపాల్ గురించి విన్నారు కదా. పేపాల్ అన్నది ఒక ఎలక్ట్రానిక్ చెల్లింపు సంస్థ. ఈ సంస్థను స్థాపించిన వ్యక్తే ఎలాన్ మస్క్. 2002లో సోషల్ మీడియా సర్వీస్ అయినటువంటి ట్విట్టర్ను కొనుగోలు చేయడం జరిగింది. ఈ విషయం చెప్పడంలో తప్పులేదు. ఎలాన్ మస్క్ ఒక్కడే ప్రపంచంలోని ఎన్నో దేశాల కంటే ధనవంతుడు. అవును, అల్జీరియా, ఖతర్, కువైట్ మరియు ఒమాన్ అలా చెప్పుకుంటూ వెళ్తే 150 దేశాల జీడిపి $190 బిలియన్ కన్నా తక్కువే. అంటే ఎలాన్ మస్క్ విషయంలో ఈ 150 దేశాలు కూడా పేద దేశాలే. తన దగ్గర ఉన్న సంపాదనను ఎలా ఖర్చు పెట్టాలో తనకంటూ ఒక క్లారిటీని కలిగిన వ్యక్తి ఎలాన్ మస్క్. ప్రతి మనిషి దగ్గర ఉండే గుణం ఏమిటంటే సంపాదనకు మించి డబ్బు తన దగ్గరకు వస్తే డబ్బు ఖర్చు పెట్టే విషయంలో వెనకాడడు. అయితే ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు ఎలాన్ మస్క్ తన డబ్బు ఎక్కడ మరియు ఎలా ఖర్చు పెట్టాడో. కార్స్ గురించి మాట్లాడుకుంటే ఎలాన్ మస్క్ దగ్గర 100 లేదా 200 కార్లు అయితే లేవు. కానీ కార్స్ అంటే ఎలాన్ మస్క్ కి ఇష్టం ఎక్కువ. అందుకే ఏమో ప్రపంచంలోనే అత్యంత బలమైన కార్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీని నిర్మించేశాడు ఎలాన్ మస్క్. ఈ రోజు అది టెస్లా పేరుతో ప్రపంచంతా మారిమోగిపోతుంది. ఎలాన్ మస్క్ కి లేటెస్ట్ మోడల్ కార్స్ ఒకటే ఇష్టం కాదు, పాత కార్స్ అయినటువంటి వింటేజ్ కార్స్ అంటే కూడా ఎలాన్ మస్క్ చాలా ఇష్టం. ఇతని కార్ కలెక్షన్స్ లో 1920లో రిలీజ్ అయినటువంటి ఫోర్డ్ మోడల్ టీ అప్పట్లో ఎంతో లగ్జరీ కార్గా చెప్పుకునేవాళ్ళు. అలాగే 1967కి చెందిన ఈ type Jaguar Roadster car Elon Musk ఇష్టాల్లో ఒకటి. చిన్నతనం నుండే అతనికి ఈ కార్ అంటే ఇష్టం ఉండేది. అంతేకాకుండా ఈ కార్ కొనాలి అని చాలా ఇంట్రెస్ట్గా ఉండేవారు. అయితే అతని మొదటి జీతంలోనే దాన్ని పూర్తి చేశారు ఎలాన్ మస్క్. 1976లో లోటస్ ఈ స్పిరిట్ అనే కార్ని మనం James Bond movie The Spy Who Loved Me అనే మూవీలో వాడటం జరిగింది. అయితే మూవీలో ఈ కార్ స్పెషాలిటీ ఏమిటంటే ఒక్క బటన్ నొక్కితే చాలు ఈ కార్ సబ్మెరైన్ లాగా మారిపోతుంది. అయితే ఎలాన్ మస్క్ కి ఈ కార్ అంటే చాలా ఇష్టపడేవారు. 2013లో ఈ కార్ వేలం వేసినప్పుడు వేరే ఏమీ ఆలోచించకుండా ఎలాన్ మస్క్ ఈ కార్ని $1 మిలియన్ అంటే 77 కోట్లు పెట్టి దీన్ని దక్కించుకోవడం జరిగింది. ఈ కార్ కొన్న తర్వాత ఎలాన్ మస్క్ కి తెలిసిన విషయం ఏమిటంటే ఈ కార్ సినిమాలో చూపించినట్టు ట్రాన్స్ఫార్మ్ అవ్వదు. అప్పుడు ఎలాన్ మస్క్ కి చాలా బాధ కలిగింది. దాంతో ఈ కార్ని టెస్లా ఫ్యాక్టరీకి తీసుకువెళ్లి అతనికి కావాల్సిన విధంగా ఈ కార్ను సబ్మెరైన్ లాగా అప్గ్రేడ్ చేయాలని డిసైడ్ అయ్యారు. 1978లో లాంచ్ అయిన BMW 320i కూడా ఎలాన్ మస్క్ కార్ కలెక్షన్స్ లో ఒక కార్. BMWకి చెందిన ఈ car 0 to 100 kilometers per hour కేవలం 10 సెకండ్లలో అందుకుంటుంది. అంతేకాకుండా 1997 మోడల్ మెక్లెరెన్ F1 కూడా ఎలాన్ మస్క్ కార్ కలెక్షన్స్ లో ఒకటి. కానీ ఒక భారీ యాక్సిడెంట్లో అది నుజ్జు నుజ్జు అయిపోయింది. అంతేకాకుండా BMWకి చెందిన Hamann M5 Elon Musk car collections లో ఒకటి. టెస్లా బ్రాండ్ లో మొదటి కార్ అయినటువంటి రోడ్స్టార్ కార్ ని ఎలాన్ మస్క్ కొన్ని సంవత్సరాల వరకు తన పర్సనల్ కార్ లాగా వాడటం జరిగింది. చివరికి ఫిబ్రవరి 6, 2008లో స్పేస్ ఎక్స్ లో స్పేస్ మిషన్ లో ఈ కార్ ని డమ్మీ డ్రైవర్ ని కూర్చోబెట్టి స్పేస్ లోకి పంపడం జరిగింది. అలాగే ఎలాన్ మస్క్ దగ్గర ఆడి Q7 car కూడా ఉండేది. ఎలాన్ మస్క్ ఫ్యామిలీ పెరగడంతో అతనికి ఒక పెద్ద కార్ కావాల్సి వచ్చింది. అప్పుడు ఆడి Q7 ని ఎలాన్ మస్క్ కొనుగోలు చేశారు. అప్పటికి టెస్లా 2 సీటర్ కార్ ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఉండేది. దాంతోపాటు Porsche 911 Turbo, Tesla Model S Performance, ఇంకా టెస్లా సైబర్ ట్రక్ కూడా ఎలాన్ మస్క్ కార్ కలెక్షన్స్ లో ఉన్నాయి. కార్స్ గురించే కాకుండా ప్యాలెసెస్ గురించి మాట్లాడుకుంటే ఎలాన్ మస్క్ దగ్గర మొత్తం $100 మిలియన్ అంటే 760 కోట్ల ప్రాపర్టీ కేవలం కాలిఫోర్నియాలోనే ఉన్నాయి. కానీ ప్రపంచంలో ఎలాన్ మస్క్ ఒక్క వ్యక్తే అంత సంపద ఉండి కూడా రెంట్ హౌస్లో ఉంటారు. అవును, ఈ విషయం ఎలాన్ మస్క్ తన ట్విట్టర్ ద్వారా 2020లో తెలియజేయడం జరిగింది. ఇది అతని ప్రైమరీ మెన్షన్ లాస్ ఏంజల్స్లో బెల్ ఎయిర్లో ఉంది. ఎలాన్ మస్క్ బిలియనేర్ అయిన తర్వాత అక్కడి ప్రజలు ఎలాన్ మస్క్ని ఇబ్బంది పెట్టడానికి చాలా ప్రయత్నించారు. అలా చాలా రోజుల వరకు ఎలాన్ మస్క్ ఇబ్బందికి గురి అయ్యారు. ఎంతవరకు అంటే కొంతమంది ఎలాన్ మస్క్ ఇల్లు గోడలు దూకి మరీ ఇంట్లోకి రావడానికి ప్రయత్నించే అంత. అప్పుడు ఎలాన్ మస్క్ బిలియనేర్ అవ్వడం వల్ల దాన్ని పలుకుబడి వాడుకొని ఆ చుట్టుపక్కల ఉన్న ఇల్లులు అన్నీ కొనేయటం జరిగింది. ఇది 200 కోట్ల మెన్షన్, 20,000 స్క్వేర్ ఫీట్లో ఉన్నది. బెల్ ఎయిర్ కంట్రీ క్లబ్కి దగ్గరలో ఉన్నది. అందులో 7 bedrooms, 11 bathrooms, brick ceiling kitchen, swimming pool, tennis court, ఇంకా బెల్ ఎయిర్ యొక్క అందాలు. అంతేకాకుండా ఒక జిమ్ కూడా అందులో ఉన్నది. ఈ మెన్షన్ ఎలాన్ మస్క్ యొక్క స్పెషల్ ఇల్లు. ఎక్కువగా అతను అక్కడే ఉండేవాడు. వేరే మెన్షన్ ఖరీదు 7.5 కోట్లు. ఈ ఇంట్లో కూడా 3 బెడ్రూమ్స్, 3 బాత్రూమ్స్, ఇంకా ఒక స్విమ్మింగ్ పూల్ కూడా ఉన్నది. ఎలాన్ మస్క్ ఒక ఇంటర్వ్యూలో ఇలా చెప్పడం జరిగింది. ఈ ఇల్లు వాళ్ళ పిల్లలు చదువుకున్న ప్రైవేట్ స్కూల్ కాబట్టి దాన్ని అతను కొనుగోలు చేయడం జరిగింది. అంతేకాకుండా దానికి సమానంగా ఇంకా 2 మెన్షన్స్ ని కూడా పక్క పక్కనే కొనడం జరిగింది. అందులో ఒక మెన్షన్ విలువ 150 కోట్లు అయితే ఇంకొక దాని విలువ 180 కోట్లు. 2 సంవత్సరాల తర్వాత ఎలాన్ మస్క్ అదే స్ట్రీట్లో ఇంకో మెన్షన్ కొనడం జరిగింది. దాని విలువ $4.2, అంటే 32 కోట్లు పెట్టి కొనడం జరిగింది. అయితే కేవలం బెల్ ఎయిర్లోనే ఎలాన్ మస్క్ కి 5 ప్రాపర్టీస్ అయిపోయాయి. అది కూడా పక్క పక్కనే. బెల్ ఎయిర్ కాకుండా ఇంకా వేరే ప్రదేశాల గురించి మాట్లాడుకుంటే ఎలాన్ మస్క్ దగ్గర శాన్ ఫ్రాన్సిస్కో పెనుసులాకి దగ్గరలో 100 ఇయర్స్ కి చెందిన పాత మెన్షన్ ఒకటి కొనడం జరిగింది. ఇప్పుడు దాని విలువ 265 క్రోర్స్. అది 16,000 స్క్వేర్ ఫీట్లో విస్తరించి ఉన్నది. ఈ మెన్షన్ వెనకాల చాలా పెద్ద మిస్టరీయే దాగి ఉన్నది. అది ఏమిటంటే ఈ మెన్షన్ లో ఎక్స్పెన్సివ్ మరియు చాలా యాంటిక్ ఫర్నిచర్ తో నిండి ఉన్నది. దాంతో పాటు mirror living room, great entrance, ఒక పెద్ద హాల్, అందులో యాంటిక్ వస్తువులు మరియు ఒక అవుట్డోర్ పూల్ కూడా ఉన్నది. ఈ మెన్షన్ నుండి శాన్ ఫ్రాన్సిస్కో బే అందాలు చాలా చక్కగా కనబడుతుంటాయి. అయితే ఎలాన్ మస్క్ కి ఈ ప్రాపర్టీస్ అన్నీ కూడా అమ్మేసే ఆలోచనలో ఉన్నారు. ఇందులో కొన్ని ఆల్రెడీ సేల్ కోసం జిల్లో పేరుతో ఉన్న వెబ్సైట్లో వాటి వివరాలు మెన్షన్ చేయడం జరిగింది. బెన్వుడ్ కాలిఫోర్నియాలో కూడా ఒక ఇల్లు ఎలాన్ మస్క్ ప్రాపర్టీలో చేరుకున్నది. అక్కడ అతను తన ఎక్స్ వైఫ్తో పాటు జీవితం గడిపేవారు. ఈ ఇల్లు 2016లో తన సొంతం చేసుకోవడం జరిగింది. అయితే ఈ ఇల్లుకి కూడా కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. చూడటానికి ఈ ఇల్లు చాలా అందంగా మరియు చాలా మోడర్న్గా ఉంటుంది. అయితే ఈ ఇల్లు ఎలాన్ మస్క్ 2019లో $4 మిలియన్ అంటే 30 కోట్లకు అమ్మేశారు. ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే ఇన్ని ప్రాపర్టీస్ ఉన్న ఎలాన్ మస్క్ ఇప్పటికీ తన ఫ్యాక్టరీలో ఉన్న సోఫా పైన పడుకోవడానికే ఇష్టపడుతుంటారు. ఒక ఇంటర్వ్యూలో అతను చెప్పడం జరిగింది, రోజుకు 24 గంటల్లో అతను 15 గంటలు పనిచేయటం జరుగుతుంది. ముఖ్యంగా తన ఫ్యాక్టరీలో తన ముందే తను అనుకున్న ప్రాజెక్ట్ పని జరుగుతున్నప్పుడు అతను చూస్తూ ఉండిపోవడం ఎక్కువగా ఇష్టపడుతుంటారు. అందుకే తన ఫ్యాక్టరీలోనే ఎక్కువగా పడుకోవడం ఇష్టపడుతుంటారు. కార్స్ ఇంకా బంగ్లాసే కాకుండా ఎలాన్ మస్క్ పార్టీస్ ని కూడా అటెండ్ చేస్తూ ఉంటారు. ఆ పార్టీస్ లో చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎలాన్ మస్క్ దగ్గర 2 ప్రైవేట్ జెట్స్ కూడా ఉన్నాయి. అవును, ఒకవేళ ఎలాన్ మస్క్ కి ఒక ఫ్యాక్టరీ నుండి ఇంకో ఫ్యాక్టరీకి వెళ్లే పని ఉంటే లేదా రాకెట్ లాంచ్ కోసం స్పేస్ ఎక్స్ కి వెళ్ళటానికి ఈ ప్రైవేట్ జెట్స్ ని వాడుతుంటారు. ప్రైవేట్ జెట్స్ లో ట్రావెల్ చేయటం వల్ల అతని టైం చాలా సేవ్ అవుతుంది. ఎందుకంటే ఎలాన్ మస్క్ గడిపే జీవితంలో ఒక్క నిమిషం కూడా 1.4 క్రోర్స్ తో సమానం. అంటే ఆలోచించండి, ఎయిర్పోర్ట్ లో బోర్డింగ్ తర్వాత కొన్ని గంటలు వెయిటింగ్ లో ఉండటం అంటే ఎలాన్ మస్క్ లాంటి వాళ్ళకి ఎంత టైం వేస్ట్ పని. ఒక నిమిషం వేస్ట్ చేస్తే ఎంత నష్టం కలుగుతుందో మీకు అర్థమవుతుంది కదా. ఎలాన్ మస్క్ దగ్గర 2 Gulfstream G650 private jets ఉన్నాయని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఆ జెట్స్ యొక్క ప్రత్యేకతలు చూద్దాం. ఈ జెట్ లో 17 ప్యాసింజర్స్ ఒకేసారి ప్రయాణించగలరు. సిట్టింగ్ అరేంజ్మెంట్స్ బెడ్ రూపంలో మార్చడం జరుగుతుంది. Entertainment system, bathrooms, mini kitchen కూడా ఈ జెట్ లో ఉన్నాయి. ఈ జెట్ యొక్క విలువ $65 మిలియన్ అంటే 490 కోట్లు అన్నమాట. ఇలాంటివి 2 జెట్లు ఎలాన్ మస్క్ దగ్గర ఉన్నాయి. ఎలాన్ మస్క్ ఎలా సంపాదించారు, ఇంకా ఎలా తన డబ్బుని ఖర్చు చేస్తున్నారు అన్న విషయం అందరికీ అర్థమైందనుకుంటా కదా. ఎలాన్ మస్క్ అందరి ధనవంతులు లాగా లగ్జరీ లైఫ్, ఎంటర్టైన్మెంట్ ఇంకా వేస్ట్ ఖర్చులు చేయటం పక్కన పెట్టి తన సంపాదనను మొత్తం ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ కోసం ఇన్వెస్ట్ చేస్తున్నారు.
Technology just automatically improves. It does not automatically improve. It only improves if a lot of people work very hard to make it better. But I want to be clear, I'm not trying to be anyone's savior. That is not the I'm just trying to think about the future and not be sad.
నేను చేసిన ఈ చిన్న వీడియో మీ అందరిలో స్ఫూర్తిని నింపుతాదని అనుకుంటూ, మీ అందరి దగ్గర నుండి కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయం తెలియచేస్తారని అనుకుంటూ ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాము నెక్స్ట్ వీడియోలో.